విద్యుత్ ఆటో డ్రైవర్లుగా 500 మంది మహిళలు. వివిసి మోటార్స్తో తెలంగాణ మహిళా భద్రతా విభాగం ఒప్పందం.
కానీ అరగంట వెయిట్ చేసి అంత ఎక్సైట్మెంట్ అడిగితే
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 4 పోలీస్ కమిషనరేట్ల పరిధిలో సుమారు 500 మంది మహిళలను ఎంపిక చేసి వారిని విద్యుత్ ఆటో డ్రైవర్లుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా తెలంగాణ మహిళా భద్రతా విభాగం ముందుకెళ్తుంది.
అవును, చేస్తున్నాం సార్.
ఇందులో భాగంగా వాహన డీలర్షిప్ సంస్థ వివిసి మోటార్స్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుందనమాట.
ఆవిడ వస్తుంది, నేను రాను. ఆవిడ చెప్పిందని చూస్తుంటే చేసే ఉత్సాహం అన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి.
ఈ మేరకు మహిళా భద్రతా విభాగం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఈ విభాగం అదనపు డీజీసీ చారు సిన్హా సమక్షంలో నేడు రెండు విభాగాల ప్రతినిధులు అయితే ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఏడాది పాటు సాగే ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా మహిళలకు స్వయం ఉపాధి లభించడంతో పాటు మహిళా ప్రయాణికులు మరింత సురక్షితంగా ప్రయాణించవచ్చని చారు సిన్హా అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మహిళలకు సంబంధించి 500 మంది సెలెక్ట్ చేసి వీరికి మనకి ఎలక్ట్రికల్ ఆటో డ్రైవర్లుగా అయితే ట్రైనింగ్లు అయితే ఇవ్వబోతున్నారు. సో మరి ఆటోలు ఇస్తారా, సబ్సిడీ మీద ఏంటనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.